ఎవడైనా సమర్థుడైన దూత ఉంటే ఈ రెండు ఎవడైనా చేయగలడు. మరి నా చరిత్రలో నా స్థానం ఏమిటి అంటే స్వామి చెప్పిన కార్యం చెడకుండా ఇంకా ఏదైనా అనం అనదనంగా బోనస్గా చేసి వెళితే స్వామికి ఆనందం కలుగుతుంది. తీరా వచ్చిన తర్వాత నాయన ఏమిటిరా రావణాసురుడు ఎట్లా ఉంటాడు, వాడి బలం ఏమిటి, అక్కడ ఏమేమి ఉన్నాయి, ఏం చూసావు, మూలబలం ఎంత, మనం యుద్ధం చేయాలంటే ఎక్కడ అటాక్ చేయాలి, ఎక్కడ ఏమిటి, ఇవన్నీ చెప్పాలంటే వాడితో మాట్లాడి వాడి హృదయంలో ఉండే అభిప్రాయం తెలుసుకోకపోతే చాలా ప్రమాదం అవుతుంది. కనుక వెళ్ళి ఒక్కసారి ఆంజనేయ రావణాసురుడిని చూడాలి. మళ్ళీ అనుకున్నట్ట ఒక వానరం ప్రభు లంకాధీశ్వరుడితో మాట్లాడడం అంటే కుదురుతుందా? వాడిని చూడాలంటే ఏదో ఒక తప్పుడు పని చేయాలి. ఏదో ఒక తప్పు చేస్తే కానీ ఇక్కడ వచ్చే సైన్యం పట్టుకోరు నన్ను నన్ను వీళ్ళు బంధించాలి, తీసుకెళ్ళాలి, అయ్యవారి ఎదురుగా గౌరవంగా నిలబెట్టాలి. అప్పుడు నా హృదయంలో ఉండే భావం చెప్పాలని అప్పుడు అనుకున్నట్ట. కార్యేకర్మణి నివృత్తే యో బహూన్యపి సాధయేత్ పూర్వకార్య విరోధేన నకార్యం కర్తుమర్హసి. దూతకుండేటువంటి స్పెషల్ క్వాలిటీస్ చెప్తున్నారు హనుమత్ స్వామి. సాధారణంగా ఎప్పుడైనా యజమాని అయినవాడు, ప్రభు అయినవాడు ఒక పని చెప్తే ఆ పని అయ్యే వరకు ఇంకొక విషయం మీద మనసు పెట్టకూడదుట. అందుకనే హనుమత్ స్వామి ఉపాసన గమనించండి, ఉపాసకులైన వాళ్ళు ఎట్లా ఉండాలో ఆంజనేయ స్వామి నిరూపించారు. సముద్రం దాటి వచ్చేటప్పుడు శతవయోజన విస్తీర్ణ లవణ సముద్రం మధ్యలో ఎవరు పిలిచినా ఏం మాట్లాడినా నీళ్లు తాగలేదు, ఆహారం తీసుకోలేదు, విశ్రాంతి తీసుకోలేదు. విశ్రాంతి తీసుకోమని మైనాకుడు ప్రార్థించినా నాయనా నీ యొక్క అతిథి మర్యాద నాకు చేరినట్టే అని బయలుదేరారు. అట్లా ఎవరొచ్చినా కూడా అడ్డు తిరగకుండా రాత్రంతా కూడా మెళుకువతో ఉండి సీతాన్వేషణ చేశాడు. తీరా సీతాన్వేషణకు వచ్చేటప్పటికీ సీతాదేవి కనపడింది. ఇప్పుడు ఏమనుకుంటున్నాడు, యజమాని చెప్పినటువంటి ప పనిని యథార్థంగా తూచా తప్పకుండా సఫలవంతమైంది. కోటాను కోట్ల వానరులు కూడా ఏ సీతాదేవినైతే చూడలేకపోయారో వారిని నేను చూసే భాగ్యం కలిగింది, అమ్మ యొక్క జగన్మాత యొక్క దర్శనం కలిగింది. కానీ బహూన్యపి సాధయేత్, బుద్ధిమంతుడైనటువంటి సమర్థుడైనటువంటి దూత అవకాశం ఉంటే ఇంకొక రెండు అడుగులు ముందుకు వేసి యజమాని కార్యానికి భంగం లేకుండా యజమాని అభ్యుదయానికి సంబంధించినటువంటి కొంత ఉపకారం జరగాలి. ఇంకొక మాట అనుకున్నాడు, ఇక్కడేమో చూడబోతే చాలా సైన్యం ఉన్నట్టుంది, రామచంద్రమూర్తికి కొంచెం బరువు తగ్గిద్దాం, పని తగ్గిద్దాం అనుకున్నాడు. కానీ నిజంగా యథార్థంగా అంత ఆయనకు వచ్చిన కోపం ఎట్లాంటిదంటే, సింసుపా వృక్షం మీద కూర్చున్న హనుమత్స్వామి ఆ రావణాసురుడు వచ్చి సీతాదేవితో నిందాపూర్వకంగా మాట్లాడుతుంటే బాగా లోపల మనసు బాగా బాధపడింది. దీనికి ఏదో ఒకటి బదులు తీసుకోవాలనుకున్నాడు. కానీ నిజంగా రావణాసురుడిని చంపొచ్చు, కానీ ఏమనుకున్నట్ట, ఇది రామకార్యం, నేను చేయకూడదు అంటే యజమాని చేయవలసినటువంటి పని తాను అతిగా ప్రవర్తించకూడదు, కానీ బరువు తగ్గించాలి. స్వామి యుద్ధానికి వస్తే కొంత లగేజ్ ఇక్కడ తగ్గించాలి, ఇక్కడ చెత్త ఉంది కొంచెం, ఈ చెత్త తీసేస్తే స్వామికి దివ్యమైనటువంటి యుద్ధం జరిగేటువంటి అవకాశం ఉంది అని పూర్వకార్య విరోధేనా. ఎప్పుడు కూడా దూత ఎట్లా చేయాలట, యజమాని చెప్పిన పని పూర్తి అయిన తర్వాత దానికి భంగం లేకుండా పూర్వకార్య విరోధేన సకార్యం కర్తుమిచ్చతి. అంటే మొదలు మొదలు యజమాని నియమించినటువంటి పని పూర్తి అయిపోయి దానికి ప్రమాదం లేకపోతే ఇంకా కొంచెం కార్యం కూడా చేసి పెట్టవచ్చట. ఇది ఉత్తమమైనటువంటి దూత చేసేటువంటి పని. కనుక నేనేం చేయాలి, రావణాసురుణ్ణి చూడాలి.
రావణాసురుడిని చూడాలి అంటే వాడికి ఇష్టమైన వస్తువుని మనం పాడు చేయాలి. కనుక రావణాసురుడికి బాగా ఇష్టమేంటి అశోకవనం. ఈ అశోకవనాన్ని కనుక మనం చ తుక్కు తుక్కు కింద నాశనం చేస్తే వాడికి వర్తమానం వెళ్తుంది. కనుక వెంటనే ఏం చేస్తాడు వాడు, ఒకరినో ఇద్దరినో పంపిస్తాడు. వాడి పని పూర్తి చేస్తే అసలు వాడెవడో పట్టుకురమ్మంటారు. అప్పుడు ఆయన్ని చూసే అవకాశం, అంటే ఉచితంగా శ్రమ లేకుండా యజమాని రావణాసురుడిని చూసే అవకాశం ఏదొస్తుందో ఒక మార్గం నిర్ణయించుకొని రోడ్ మ్యాప్ తయారు చేసుకున్నాడు. చేసుకొని వెంటనే ఏం చేశాడు, ఒక అమ్మవారు కూర్చున్నటువంటి సింసుబా వృక్ష పరిసరాలు తప్పించి మొత్తం అశోకవనం అంతా కూడా మొత్తం నేలకూల్ చేశాడు. అది రావణాసురుడి యొక్క రెండవ ప్రాణం అంటే అశోకవనం. అతనికి ఉండే బహిప్రాణం అశోకవనం. కనుక అవతల వాడికి బాగా ఇరిటేషన్ రావాలంటే ఏం చేయాలి, వాడికి ఇష్టమైన వస్తువుని పాడు చేయాలి. కనుక అశోకవనం భంజనం చేస్తే అక్కడ ఉండేటువంటి రాక్షస స్త్రీలు అప్పుడు లేచారట. హనుమత్స్వామి మాట్లాడుతున్నంతసేపు యోగమాయా ప్రభావంతో వాళ్ళు నిద్రపోయారు. ఎందుకంటే రాత్రంతా రావణాసురుడు తెల్లవారుజామున రావు వచ్చి మాట్లాడటం వల్ల వాళ్ళకి నిద్ర లేదు. అప్పుడే పగటి నిద్ర, అప్పుడే తెల్లవారే సమయంలో వాళ్ళకి నిద్ర వచ్చింది. ఇది మాయా మాయా ప్రభావం. కనుక అప్పుడే వాళ్ళు ఈ చెట్లు పడిపోతాయి అవి చేస్తుంటే నిద్ర మేలుకున్నారట. చూశారు. చూసి వాళ్ళు వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి రావణాసురుడితో చెప్పారు, అయ్యా ఎవరో ఒక విచిత్రమైన జీవి ఉన్నారు, ఆ జీవి వచ్చి ఆ అక్కడ చెట్టు కింద కూర్చున్న అమ్మవారితో మాట్లాడారు, ఏం మాట్లాడారో మాకు తెలియదు. ఎందుకంటే వెళ్లే ముందు వెంటనే వీళ్ళు వచ్చారు అమ్మవారి దగ్గరకు వచ్చి, అమ్మా నీతో ఎవరో ఒక ఆయన వచ్చి మాట్లాడాడు, ఏం మాట్లాడాడంటే మీరేమన్నా పగటి కళ్ళలు కంటున్నారేమో, నాకైతే ఎవరు కనబడలేదండి అమ్మవారు. ఎందుకంటే ఆ స్వామికి ప్రమాదం కలగకూడదు కదా, కనుక ప్రాణాపాయ స్థితిలో దూతగా వచ్చినటువంటి తన యొక్క భక్తుడికి ప్రమాదం కలగకూడదని ఎవరో చూశారు, ఏదో మాట్లాడుతున్నారు, మీరందరూ మాట్లాడినట్టే ఎవరైనా మాట్లాడుండొచ్చు, లేదా మీకు ఆలాపన వచ్చి ఉండొచ్చు. రావణాసురుడు వచ్చి బెదిరించిపోయాడు కనుక మీకు ఆలాపన వచ్చినట్టు అనవసరంగా నాతో ఎందుకు చర్చ చేస్తారంటే వాళ్ళు పసిగట్టారు, ఏదో ఎవరో వచ్చారు, ఏదో మాట్లాడారు, కానీ వాళ్ళకి ఆ మాట ఏం వినపడలేదు. వెంటనే రావణాసురుడి దగ్గరికి వెళ్ళి చాలా ఆశ్చర్యంగా మాట్లాడారు. చెప్పారు, ఇట్లా ఒక జీవి వచ్చాడు, మాట్లాడాడు, అశోకవనంతా నాశనం చేశారంటే ఆయన ఎనభై వేల మంది రాక్షసుల్ని పంపించారట. చూడండి, ఒకే ఒకసారి ఎనభై వేల మంది రాక్షసుల్ని రావణాసురుడు పంపించాట. ఈ ఎనభై వేల మంది రాక్షసులు వస్తే స్వామి అనుకున్నట్ట అమ్మవారికి ఏం ఇబ్బంది కాకూడదు, డిస్టర్బెన్స్ కాకూడదని ఆ చైత్య ప్రాసాదం అని ఒకటి ఉంది. అంటే అశోకవనానికి ముందు కమాన్ ఒకటి ఉంది, ఆ కమాన్ మీద కూర్చున్నట్ట. ఎవరు వస్తారో రాండి, నెక్స్ట్ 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 అంటున్నాడు ఆయన. వచ్చిన వాళ్ళని వచ్చినట్టు వేసేస్తున్నాడు, చేతిలో ఆయుధం లేదు, వచ్చినప్పుడు గద కూడా తెచ్చుకున్నట్టు లేదు. అందుకని అక్కడ ఉన్న చెట్లు, కొమ్మలు, శిఖరాలు, ఆ తర్వాత ఇనప గుదియలు ఉంటాయి, పెద్ద పెద్ద ఇనప గడియలు, వాటిని తీసుకున్నాడు, వాటితో వేసేశాడు. వచ్చిన వాళ్ళందరినీ కూడా యథార్థంగా ఎనభై వేల మందిని సంహరిస్తున్నాడు. ఈ ఎనభై వేల మంది వస్తే వాళ్ళకి స్వాగతం చెప్తున్నాడు. అంటే అబద్ధం చెప్పకుండా, ఎవరయ్యా నువ్వు, ఎవరు ఎవరు అంటే చెప్పేస్తున్నాడు, నాకేం భయం, జయచ్చతి బలో రామో లక్ష్మణశ్చ మహాబల రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలిత దాసోయం కోసలేంద్రస్య hanuman.
మారుతాత్మజ, అబద్ధం లేకుండా యథార్థంగా చెప్పాడు. అంటే ఎంత చిన్నవాడు అడిగినా కూడా యథార్థం చెప్పడం అనేది రామ పరివారంలో ఉండే గొప్ప లక్షణం అండి. రామచంద్రమూర్తిని ఎవరైతే అనుసరించి ఉపాసిస్తుంటారో సత్యవ్రత ఉపాసనం అనేది రామభక్తులకు ఉంటుంది. వెంటనే చెప్పేశాడు, మా ప్రభువైనటువంటి రామచంద్రమూర్తికి జయమవులు కాక. నువ్వెవరయ్యా అంటే మొదలే ఉన్నాడు, రాజా జయచ్చతి బలో రామో లక్ష్మణస్య మహాబల రాజా జయతి సుగ్రీవో రాఘవేన అభిపాలిత. మొత్తం అడ్రస్ అంతా చెప్పేశాడు లొకేషన్తో సహా. అయ్యా మా ప్రభువైనటువంటి రామచంద్రమూర్తికి జయం అవుతుంది అంటే మనం ఎప్పుడైనా ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు శ్రీరామ జయం అని మొదలు పెడతాం కదా, అట్లాగే హనుమత్ స్వామి కూడా ఈ మర్యాద చెప్తున్నారు, జయచ్చతి బలో రామో. మనం శ్రీరామ జయం అని రాస్తాం కదా, హనుమత్ స్వామి రాక్షసులతో మాట్లాడేటప్పుడు మొట్టమొదటి మాట ఇది, జయచ్చతి బలో రామో లక్ష్మణస్య మహాబల. లోకంలో సర్వకాల సర్వావస్థలో జయమే కలిగినటువంటి వాడు, జయమే ఆయు ఊపిరిగా కలవాడు రామచంద్రమూర్తి, ఆయన తమ్ముడు లక్ష్మణస్వామి. ఆ తర్వాత రాజా జయతి సుగ్రీవో, మా గు మా ప్రభు యజమాని కిష్కింధాధిపతి సుగ్రీవుడు, సుగ్రీవుడికి జయం. మేమంతా కూడా రాఘవేణ అభిపాలిత, రామచంద్రమూర్తి యొక్క దాసులం మేము, ఆయన పరిపాలనలో ఉన్నాం. దాసోహం కౌసలేంద్రస్య, ఇక నా స్పెషల్ స్టేటస్ ఏమిటి, నేను శ్రీరామచంద్రమూర్తి యొక్క దాసుణ్ణి. దాసోహం కోసలేంద్రస్య రామస్య అక్లిష్టకర్మణ, పరబ్రహ్మతో సమానమైనటువంటి అక్లిష్టకర్ముడు అంటే పరబ్రహ్మ అని అర్థం, అంటే రామచంద్ర పరబ్రహ్మ. మనం కూడా రాస్తాం కదా శ్రీరామ పరబ్రహ్మ శ్రీరామచంద్ర పరబ్రహ్మ అని. అట్లా హనుమత్స్వామి చెప్తున్నారు, దాసోహం కోసలేంద్రస్య రామస్య అక్లిష్టకర్మణ hanuman శత్రు సైన్యానాం. అక్లిష్టకర్ముడు అంటే వాల్మీకి వ్యాఖ్యానంలో రాసినారు వ్యాఖ్యాతలు, ఏమంటారంటే అక్లిష్టకర్ముడు అంటే లోకంలో అతి క్లిష్టమైన పనిని అతి సులభంగా చేసేవాట. క్లిష్టము అంటే కష్టం కదా, అతి గంభీరంగా కష్టసాధ్యమైన విషయాన్ని అతి సులువుగా అనాయాసంగా చేసేవాడు అక్లిష్టకర్ముడు అంటే పరబ్రహ్మ అని అర్థం. ఇక అక్లిష్టకర్ముడికి ఇంకా అంతరార్థం ఏంటంటే సృష్టి స్థితి లయం అనే మూడున్నాయి కదా, ఈ సృష్టి స్థితి లయాలు మూడు చేసేటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల కంటే అతీతమైనటువంటి పరబ్రహ్మ రామ రామచంద్రమూర్తి పరబ్రహ్మ. అటువంటి పరబ్రహ్మ ఆ దాసుణ్ణి నేను, పరబ్రహ్మ యొక్క దాసుణ్ణి. ఇక ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదో మీరు ఎనభై మంది వేల మంది లైన్ కట్టొచ్చారు, మీరు కాదు, అసలు మీ యజమాని వచ్చినా ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మాకు లెక్కలేదు. నరావణ సహస్రమే, మీరు ఎనభై వేల మంది ఉన్నారు, అసలు ఎదురుగా మీ యజమాని రాజుగారు ఎనభై వేల అవతారాలు ఎత్తి ఎనభై వేల మంది రావణాసురులు వచ్చినా యుద్ధంలో నేను ఒక్కడిని చాలా, అసలు మా ప్రభు దాకా అక్కర్లా, ఆయన దాకా అనవసరం, మీరేదో పెద్ద గొప్పగా అనుకుంటున్నారు. నరావణ సహస్రమే యుద్ధే ప్రతిబలం భవేత్. ఒకవేళ రావణాసురుడే వెయ్యి రూపాయలలో సహస్రం వెయ్యి రూపాయల్లో వచ్చినప్పటికి కూడా నేను ఒక్కడే యుద్ధం చేస్తా. ఏమన్నా ఆశ్చర్యపోతారు, నా చేతిలో ఆయుధాలు లేవని. నాకు ఆయుధాలు అక్కర్లా. శిలాభిశ్చ ప్రహరత, ఇక్కడుండే శిలలు రాళ్ళు ఇనుప గుడియలు, ఆ చెట్లు కొమ్మలు ఇవి చాలు. శిలాభిశ్చ ప్రహరత పాదపైశ్చ సహస్రశ, కాళ్లతో తొక్కి ఉన్న వస్తువులతో తీసుకొని తలకాయలు పగలగొట్టి పంపిస్తా. అర్ధయిత్వా పురీం లంకీం లంకాం, ఈ లంకానగరం మొత్తం నాశనం చేసేస్తా, నేను ఒక్కడిని చాలు, మా యజమాని వరకు అక్కర్లా. అర్ధయిత్వా పురీం లంకాం అభివాద్యత మైథిలీం, మిమ్మల్ని అందరినీ నాశనం చేసి లంకని పూర్తిగా నేలమట్టం చేసి మా జగన్మాత తల్లిగారికి నమస్కరించి అభివాద్యత మైథిలీం సముద్రార్థో గమిష్యామి, సముద్రాన్ని అవలీలగా దాటేసి రామచంద్రమూర్తి ఉన్న దగ్గరికి ఒక్క నిమిషంలో వెళ్ళగలను. ఇదంతా నా వల్ల అవుతుంది.